హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో క్లీనింగ్ డే అండి. ఒక్కొక్కరికి అది వచ్చేసి పెద్ద బాధ్యత కదా. మేమైతే సంవత్సరానికి రెండు మూడు సార్లు అయితే అటక మీద ఉన్న వస్తువులు అనేది దించుతాము. ఈరోజు మళ్ళీ ఫైనల్గా అయితే దించేద్దామని ఫిక్స్ అయి ఉన్నాము. ఇంకా అటక మీద వస్తువులు అన్నాక ఇంక నైట్ అయితే నిద్ర పెట్టిద్ది ఆడవాళ్ళకైతే మాత్రం నిద్ర అయితే పట్టలేదు. ఫోర్కే లేచాను లెగవడం అయితే. లేచేసి అయితే ఫస్ట్ అయితే వంట ప్రిపేర్ చేసేసాను. ఫస్ట్ వంటగానే అయిపోయింది అనుకో, బాబు స్కూల్కి వెళ్తాడు కదా అందుకని చెప్పేసి వంట అయితే ప్రిపేర్ చేశాను. అన్నం వండేసి బీరకాయ కర్రీ చేశానండి. మజ్జిగ జిల్లి పెట్టేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ అయితే మాత్రం అన్నీ తీసేసి కింద వేసేసాను అంట్లన్నీ అయితే మాత్రం. నాకైతే అంట్లంటే ఎందుకోనండి, ఏ పనన్నా కొంచెం కష్టం అనిపించదేమో కానీ ఈ పని అంటే మాత్రం చాలా కొంచెం కష్టం ఎక్కువే. అవైతే మ్యాక్సిమం తోమేసి ఫైవ్ సిక్స్ మంత్స్ అయితే అవుతుంది. మళ్ళీ తర్వాత అయితే ఇప్పుడు ఫైనల్గా అయితే దించేస్తున్నాను అన్నిటిని అయితే మాత్రం. ఇంకా పెద్ద గంగాళం తీసుకున్నాను. చిన్న చిన్న వస్తువులన్నీ ఉంటాయి కదా, అవన్నీ ట్యాప్కి బకెట్ అదే బయటికి లోపలికి మోయాలంటే కష్టం అని చెప్పేసి ఎప్పుడైనా అంట్లు అయితే మాత్రం అన్ని పైన ఉన్న సామాన్లు అన్ని బయట వేసుకుని ఒకేసారి క్లీన్ చేసుకుని లోపల తెచ్చుకుంటాను. ఇంట్లో అయితే కడగము. అలాగే అయితే మాత్రం చిన్న వస్తువులన్నీ అయితే తీసేసి అయితే గంగాళంకి వేసేసాను. చిన్న వస్తువులన్నీ అని చెప్పేసి రెండు దబర్లకైతే అయ్యాయి. ఇంకా అలా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మాత్రం పని ఏంటంటే కొంచెం ఎండబడ్డింది అనుకోండి ఇంకా టైము గడుస్తూ ఉంటుంది, ఒకరోజు అయిపోదు పని అంతా. అందుకని చెప్పేసి అయితే మాత్రం కొంచెం ఎర్లీగా వేసేసాను. మా హస్బెండ్ అయితే చాలా అయితే హెల్ప్ చేశారు నాకైతే మాత్రం. అది కూడా నెక్స్ట్ వస్తుంది. నాకు అందే వాటి వరకు అయితే మాత్రం మొత్తం నేనైతే మాత్రం కవర్ చేసేసాను తీసుకునే దానికైతే. ఏంటంటే ఈ మధ్య అయితే మాత్రం నైటే ముగ్గేస్తున్నాను. కొంతమంది ఏమో సంక్రాంతి నెల వరకు ముగ్గు నైట్ వేసుకోవచ్చు అని అంటారు, కొంతమంది ఏమో వేసుకోకూడదు అని అంటారు. అసలు వేసుకోవచ్చో వేసుకోకూడదు అనేది అర్థం కావట్లేదు అసలు. సంక్రాంతి నెల వరకు ఏంటంటే నైట్ వేసుకున్నా కానీ లక్ష్మీదేవి నైటే వచ్చి ఈ తెల్లారిలోపు చూసిపోద్దంట, వేసుకోవచ్చు నైటు అని కొంతమంది అంటున్నారు. కొంతమంది ఏమో నైటు పాచిక స్వెటర్ జిమ్ పెట్టుకుంటాము వేసుకోకూడదని కొంతమంది అంటున్నారు. కానీ నాకైతే మాత్రం ఏదైనా ఏమైంది తెలీదు. నేనైతే మాత్రం నైటే అయితే కసులు జిమ్మేసి అయితే ముగ్గు అయితే వేసేసి వచ్చాను. ఇంకా ఏంటంటే అన్నిట్లో అయితే కొంచెం కొంచెం అయితే ఉన్నాయి, అవన్నీ తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదైతే పోపుల డబ్బా అండి. ఇలాంటి పోపుల డబ్బా మీలో స్టీల్ది సిల్వరీ మీలో మీ ఇళ్ళల్లో ఎంతమందికి ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఖచ్చితంగా. అయితే ఈ మధ్య అయితే ఏం పోసి పెట్టుకోలేదు, అన్ని కవర్లోనే ఉంటే అన్ని వాటిలో ఉంచి పెట్టేశాను. అవిగోండి. ఇంకా ఇంకొక కవర్ అయితే ఉంటే వాటిలోని కొంచెం ఆవాలు జీలకర్ర కలిసి ఉంటే దాంట్లో అయితే పోసి పెట్టేశాను. తోముకున్నాక అన్నీ అయితే మళ్ళీ దాంట్లో అయితే పెట్టుకోవచ్చు అని చెప్పేసి.
ఇంకొచ్చేసి అయితే మాత్రం అలా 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 అయితే మాత్రం టైం చిన్నగా వంట చేసుకునేసరికి ఫైవ్ అయింది. ఇంకా ప్లాస్టిక్ డబ్బాలు అవన్నీ అయితే చాలా ఉన్నాయి, అవన్నీ తోమి పెట్టలేక ఎందుకని చెప్పేసి అయితే మాత్రం ఈ మధ్య అయితే మాత్రం అవసరం లేని అన్నీ అయితే తీసేసి తప్పల్లారా అయితే మాత్రం అన్నీ బయటపడేశాను. ఈ టిఫిని మూత ఎక్కడ పడిందో కనిపించలేదు. నిన్నేం జరిగిందంటే ఆ టిఫిని ఏదో తీయడం వల్ల అది కింద పడిపోయింది. ఆ వాటిలో ఆ టిఫిని మూత అనేది మిస్ అయిపోయింది. సరే అన్నీ మళ్ళీ చిమ్ముతాం కదా, బూతు కొడతాం కదా, అప్పుడైనా కనిపిస్తుంది అని చెప్పేసి దాని గురించి అయితే ఎత్తుక్కోకుండా ఇవన్నీ అయితే తీసేసి అన్నీ అయితే కింద పెట్టేసుకున్నాను. ఇంకా అన్నీ లేసి బయట వేసి నాకు మా బాబు వచ్చేసి ఈరోజు సాటర్డే రోజు వేసాను. ఏంటంటే మనం అంట్లు తోముకునే దానికి పెద్దవాళ్ళ రోజుల నుంచి ఏంటంటే ఒక పద్ధతి అనేది పాటిస్తారు కదా. అంటే ఏంటంటే ఆదివారం కానీ మంగళవారం కానీ శుక్రవారం రోజు ఏంటంటే అంట్లయితే ఫస్ట్ రోజు అయితే స్టార్ట్ చేయకూడదంట. ఇంకా మిగిలిన వారాలు అయితే ఇప్పుడు బుధవారం రోజు స్టార్ట్ చేసాము, గురువారం స్టార్ట్ చేసాము, శుక్రవారం ఉందనుకోండి చేసుకోవచ్చు అంట, కానీ శుక్రవారం రోజు నుంచి అయితే స్టార్ట్ చేయకూడదంట. అందుకని చెప్పేసి నేనైతే సాటర్డే రోజు వేసాను. మా బాబు అయితే అమ్మ రేపు వేసుకోవచ్చు కదా, రేపైతే నేను కూడా ఇంటికాడ ఉంటాను కదా, ఇవన్నీ నువ్వు ఒక్కదాని దోగుతావా అని అన్నాడు. చిన్నగా అయితే ఎప్పుడైనా పాప ఉంటుంది, పాపకి సండే రోజు హాలిడే ఇచ్చినప్పుడు ఏంటంటే తోమ పోయినా కానీ అన్నీ కింద పెట్టాను అనుకోండి, అలాగా అన్నీ ఎత్తుకుపోయి బయట పెట్టిద్ది, మళ్ళీ అన్నీ తోముకున్నాక తుడుచుకొని అన్ని లోపల పెట్టేసిద్ది. నేను తోమినాక అన్నీ అక్కడ పెడతాం కదా, అన్ని తెచ్చి లోపల అందించిద్ది. నాకైతే అందే వాటి వరకు అయితే కంప్లీట్ చేశాను చిన్నగా అయితే మాత్రం. ఈ అటక మీద కూడా ఏంటంటే కింద డబల్ కట్ మంచం ఉంది, అన్నీ అందుతాయి. ఇవి వచ్చేసి రోజు వాడుకునే సామాన్ అండి. ఇంకా ఇవి వచ్చేసి ఇవే ఎక్కువ ఉంటాయి. అన్నీ అయితే మాత్రం ప్లేట్లు అవన్నీ అయితే మాత్రం ఒక అంట్లు తోముకునే స్టాండ్ ఉంటుంది కదా, స్టాండ్ నిండా అయితే వేసి పెట్టాను. చిన్నగా అయితే మా హస్బెండ్ అయితే లేపాను. నాకు అందరం అన్నీ అయితే మాత్రం ఆయన అయితే తీసి ఆడ పెడుతుంటే నేను అన్ని ఈ లోపు ఈ కింద పెట్టిన అన్నీ అని చెప్పేసి బయట వేసేసి ఇచ్చాను. ఇంకా అందరి వాటి వరకు అయితే చా అందిస్తూ ఉన్నారు. అంట్లే ముందే కానీ స్టార్ట్ చేస్తే కబోర్డ్లో అవన్నీ తుడుచుకోవాలంటే కొంచెం కష్టంగా అనిపించింది నాకు పేపర్లు అవి మార్చుకోవడానికి. అందుకని చెప్పేసి బుధవారం కొన్ని మార్చాను, గురువారం రోజు కొన్ని మార్చాను. ఇంకా అయితే ఫైనల్గా మొత్తం సాటర్డే రోజు అయితే మొత్తం కంప్లీట్ చేద్దామని చెప్పేసి అయితే మాత్రం ఫిక్స్ అయిపోయాను. ఇంకా అయితే పైన అన్నీ మా వారు తీసే కొద్ది అయితే నేనైతే బయట వేసుకొచ్చుకుంటూ ఉన్నాను. బయట అయితే మాత్రం చలిగా ఉంది విపరీతంగా, విపరీతంగా ఏం కాదు మోయినంగా చలిగా ఉంది. ఏంటంటే ఆ చల్లగాలి అయితే మాత్రం నాకు అంత సెట్ అవ్వదు. అందుకని చెప్పేసి అయితే మాత్రం నేనైతే కొంచెం జాగ్రత్తగానే ఉంటాను ఇప్పుడు. ఇంకా ఇవన్నీ తెచ్చావులే కానీ పైన పెట్టావు వాడుకోవచ్చు కదా, ఎందుకు తెచ్చుకొని ఆడ పెట్టుకుంది అని అంటున్నారు. అదే మేము ఇద్దరం అయితే కాసేపు డిస్కషన్ చేసాము, తెచ్చి పైన పెట్టుకుని చూసుకునే దేనికి, అదేదో తేకుండా మెల్లకుండా ఉంటే పోద్ది కదా అని చెప్పేసి.
అవసరం వచ్చినప్పుడు వాడుకుంటాము, ఉంటాయి ఆడిపోతాయి అని చెప్పేసి మేమిద్దరం అయితే కాసేపు డిస్కషన్ జరిగింది. ఎప్పుడు అంతే చూసిన ప్రతి ఒక్కటి కొనాలంటాం, ఆడవాళ్ళకు ఉండే సహజమే కదండి, ఏది చూసినా తెచ్చుకోవాలని అనుకుంటాము. ఇంకా అలాగే చూసాము, బాగుందని తెచ్చుకున్నాము, వాడమాక అన్ని అటక మీద పెట్టు భద్రంగా ఉంటాయి అని చెప్పేసి అనేసి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే మిగిలిన అంట్లన్నీ కూడా అన్నీ అయితే బయట వేసేసాను. ఇంకా ఏంటంటే పెద్ద ఇది పెద్ద టాస్క్ లాగా అనిపించింది నాకైతే మాత్రం. కిచెన్లో అంట్ల వరకు వచ్చేసి స్టీల్ వాటి మీద సిల్వర్ వాటి మీద ఏంటంటే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ ఏంటంటే అవుట్ సైడ్ కిటికీ ఉందిలే కానీ పక్కది తీసినా కానీ ఏంటంటే కొంచెం అయితే ఎక్కువ అయితే సామాన్కి అయితే మాత్రం ఆయిల్ అది బట్టి ఉంటుంది. బెడ్రూమ్లో వాటికి వస్తే ఎందుకని కానీ బెడ్రూమ్ డోర్లు ఎప్పుడు వేసామంటాం, కిటికీలు ఓపెన్ చేయము, ఏం ఓపెన్ చేయము, మరి ఎందుకని బట్టి ఉంటుందో కానీ ఒక్కొక్క చోట అయితే మాత్రం బూజేంది దుమ్మేంది, ఎంత కావాలంటే అంత అయితే ఉంటుంది. చిన్నగా అయితే మాత్రం ఈ పండగకి అయితే మాత్రం అన్నీ క్లీన్ చేసేసాను. ఇంకెలా ఒకలా అయితే మాత్రం ఇంకా మిగిలి ఉండి అంట్లన్నీ అయితే బయట వేసాను. మాకైతే మరీ ఎక్కువ అయితే లేవు, మోయినంగా ఉన్నాయి. తెల్లారేసరికి అయితే మాత్రం అంట్లన్నీ అయితే బయటకు చేర్చేసాను చిన్నగా అయితే మాత్రం. ఎందుకు ఎక్కువ ఎక్కువ తీసుకున్నా అన్నీ క్లీన్ చేసి పెట్టాలంటే కష్టం అని చెప్పేసి మూవిన అయితే మూవినంగానే ఉన్నాయి మావైతే అంట్లు అవన్నీ అయితే మాత్రం. అవసరమైన వాటి వరకు అయితే ఉంచుకుంటాం, మిగిలిన ప్లేట్లు కానీ గెంట్లు కానీ ఇంకేమన్నా అయితే మాత్రం అన్నీ అయితే మాత్రం అదిగోండి కవర్లో కట్టేసి అలా అయితే పైన అయితే వేసేస్తాను. ఇంకా అయితే విమ్ లిక్విడ్ అయితే బాగుంటుంది అని చెప్పేసి ఒక లిక్విడ్ ప్యాకెట్ అయితే మాత్రం ఒకసారికి ఒక ప్యాకెట్ పడుతుంది. ఇంకా స్టీల్ పీస్ కూడా ఏంటంటే మరకలు పడకుండా ఉంటాయి, గీతలు పడకుండా ఉంటాయి అని చెప్పేసి అయితే మాత్రం స్టీల్ పీస్ కూడా కొత్తదే తెస్తాను ఖచ్చితంగా అయితే మాత్రం. మళ్ళీ ఇప్పుడు తోమామంటే మళ్ళీ వచ్చేసి మేమైతే మేలో అలా అయితే మళ్ళీ ఇంకోసారి అయితే కడుగుతాం, జనవరి అప్పుడు కడిగితే. ఇంకా అంట్లు తోమడం అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ ఏంటంటే సన్సైడ్ మీద ఉంటాయి కదా, అవి అయితే పెద్ద పెద్ద దాబర్లన్నీ తీసేస్తే చిన్న వాటికైతే ఫ్రీగా ఉంటుంది. ఫస్ట్ అంట్లన్నీ తోమేస్తాను, పెద్ద వాటి వరకు అయితే అన్నీ ఆరబెడతాను. అవి ఆరుతాయి కదా, ఇంకా అయితే వాటిని అయితే కింద పక్కన ఏడన్నా బోర్లు ఇచ్చుకో వేసుకుని మంచం ఒకటి వేసేసి దాని మీద బోర్లు ఇచ్చేస్తాను. అన్ని నీళ్ళు అవన్నీ వచ్చినాక ఏంటంటే అవన్నీ తీసి పక్కన పెట్టేసుకుని ఇంక ఈ చిన్న వాటికైతే మాత్రం ప్లేస్ అయితే ఇస్తాను. ఏంటంటే ఇంక అన్నిటికైతే ఫస్ట్ అయితే నీళ్ళు పోసేసాను, అంతా నాంతాయి అని చెప్పేసి. ఈ లోపు అయితే మాత్రం కబోర్డ్లు ఈ ప్యాప్ ఇవి ఉంటాయి కదా, అదే కా ఇవి అన్నీ అయితే బూ కిచెన్లో కానీ హాల్లో ఉంది కదా మన సన్ సైడ్, దాని మీద అయితే మాత్రం పేపర్లు అన్నీ మార్చేసుకొని కిచెన్ వరకు అయితే ఊరకు పై పైన బూజులు అయితే కొట్టేసుకొని వచ్చేసాను. విమ్ లిక్విడ్ మీకు ఎలా వాడాలనేది ఇంకా అదంతా తెలిసిందే కదా. సోప్ కంటే లిక్విడ్ అయితేనే బాగుంటుంది, నాకైతే అదే నచ్చింది. ఓ ఇప్పుడు నుంచి కాదు, ఖచ్చితంగా ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి అయితే మాత్రం మామూలుగా అంట్లు తోముకునేటప్పుడే సబ్బే వాడతాను, కానీ వీటికైతే మాత్రం ఖచ్చితంగా అయితే లిక్విడే వాడతాను. అలా అలా పైన కింద పడి చిన్నగా అయితే అంట్లు అయితే మాత్రం కంప్లీట్ చేసేసాను. ఇంకా అయితే బూజులు కిటికీలు అవన్నీ కొట్టాలి.
ఏంటంటే బూజులు కొట్టేదానికి కిటికీలకి పోయి మా హస్బెండ్ మధ్య నుంచి ఖాళీగా ఉన్నారు. అయితే నేను అదైతే వీడియో క్యాప్చర్ చేయలేదు, కానీ నాకు ఇంక అంత టైం దొరకలేదు. అంట్లో తోముకొని అవి చేసుకునేసరికి నాకు నేను అన్నం తినేసరికి ఖచ్చితంగా అంట్లో తోమేసి అవన్నీ పదకొండు అయింది టైము. ఆ టైం కాడైతే అన్నం తినేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా జస్ట్ కూర్చున్నాను. మళ్ళీ ఇంకైతే మిగిలింది పని స్టార్ట్ చేశాను. కిచెన్లో అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వన్ అవర్ అయితే టైం అయితే పడుతుంది. అలా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని మధ్యాహ్నం అన్నం తినేసేసరికి మా హస్బెండ్ వాళ్ళు చేలో నుంచి వచ్చేసారు. వచ్చినాక ఏంటంటే కిటికీ కిటికీల్లో బూజులు కొడతాను, కిటికీలన్నీ తుడుస్తావు అని చెప్తే అద్దాలు అవన్నీ తుడుస్తా అని చెప్తే ఇంక దొరికింది సందని చెప్పేసి అంతా బూజులు కొట్టేస్తే నేను బూజులు కొట్టే కొద్దీ మా హస్బెండ్ అయితే మాత్రం అంతా తుడుచుకుంటూ వచ్చారు. ఏంటంటే కిటికీలు కొంచెం హైట్గా ఉంటే నాకు అంతవు, అందువల్ల ఏంటంటే మా హస్బెండ్ తుడమంటే అలా ఓ పని అయితే కలిసి వచ్చింది. ఇంకా చిన్నగా అయితే మాత్రం అన్నీ అయితే ఉదయం నుంచి సాయంత్రంకి అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఒక్కరం అయితే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇంట్లో ఇద్దరం కానీ చేసుకొని చెరో పని అయితే మాత్రం అంత కష్టం అనిపించదు. చిన్నంగా అలా అలా అయితే మాత్రం ఎందుకునో కానీ ఈ స్టీల్ వాటి మీద జిడ్డు మరకలు సామాన్యంగా పోకుండా ఒకటికి రెండు సార్లు అయితే తోమాల్సి వచ్చింది. ఎందుకు అప్పటికే అడ్జస్టింగ్ ఫ్యాన్ కూడా ఉంది. ఎక్కువ అయినా కానీ చపాతీలో కొంచెం ఆవిరి వచ్చే ఏమన్నా కానీ అయితే మాత్రం ఆ ఫ్యాన్ కూడా వాడతాను. కానీ ఇంకా జిడ్డు పడుతుంది. అట్లాగే ఇంతకీ మీరు కిచెన్లో ప పనులు చేశారా చేయలేదని కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపిస్తుంది అనేది కూడా కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా అయితే మాత్రం. మన ఆడవాళ్ళకి ఇది ఒక పెద్ద టాస్కే అనుకోవచ్చు పండగ అంటే. ఇందా చెప్పాను కదా, పెద్ద పెద్ద సామాన్ అయితే తోమేసి మంచం మీద పెట్టేశాను. స్టాండ్లో మాత్రం మళ్ళీ తోమేసి స్టాండ్కే సర్దేస్తాను. వీటి వరకు ఏంటంటే పెద్ద పెద్దవి, ఇంక వీటిలో ఏంటంటే ఏం చేస్తాను చిన్నవి వాటి వరకు చిన్నవి వచ్చేసరికి అయితే మాత్రం ఇంకా అయితే పేపర్లో ఏదైతే అన్నీ వేసేసాను. ఇంకా కిచెన్ మొత్తం ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ బండ దగ్గర నుంచి గ్యాస్ స్టవ్ కిటికీల దగ్గర అంతా అయితే మాత్రం నీట్గా అయితే మాత్రం సామాన్ బయట వేసాను కాబట్టి వాటర్ పోసేసేసి కడిగేస్తా అండి, పీచేసేసి. కింద బండ్లు కూడా ఫ్రిడ్జ్ కూడా నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. కింద బండ్లు ఉంటాయి కదా, అవి కూడా ఎప్పుడైనా నూనె నూనె కొంచెం పడుతుందని చెప్పేసి కొంచెం సరుపు అయితే వేసేసి అయితే మాత్రం కడిగేసాను. గ్యాస్ మంట పెడతాం కదా, ఆడైతే కొంచెం నలుపు వచ్చింది ఎరుపు ఎరుపు రంగులో. ఆ ఒక్కరంత అయితే మాత్రం ఎంత రుద్దినా పోలేదు. ఇంక ఇవి అయితే అంతా అయితే మాత్రం కిచెన్ అయితే ఈ రోజుతో అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకైతే మాత్రం ఇంకా చేసి చేసి అయితే మాత్రం కొంచెం కష్టమే అనిపించింది. చిన్నగా అయితే మాత్రం మా అత్తమ్మ అయితే అన్నిటికీ మూతలు పెట్టేసి ఆడైతే పెట్టేస్తే మా బాబు అయితే తెచ్చిచ్చేసాడు. నేను అన్నీ అయితే పైకి అయితే సర్దేసుకున్నాను అన్నీ అయితే మాత్రం. ఇదిగోండి ఇలా అయితే ఇక్కడ పప్పు డబ్బాలు ఇక్కడైతే వాడుకుంటాం కదా కొంచెం, అవి అయితే దబర్లు, ఇంకా టిఫినీలు, ఇంక ఇక్కడ వచ్చేసి త్రీ సెట్స్ గిన్నె, అదైతే బాబు బాక్స్ది బుట్ట. ఇంకా వచ్చేసి పైన ఇవి ఉంటాయి కదా అల్యూమినియం పొంగల్ దబర్లు అవన్నీ. ఇక్కడ వచ్చేసి ఇవే ప్లాస్టిక్ డబ్బాలు. ఇక్కడైతే మాత్రం అటు సైడ్ ఇటు సైడ్ మోయినంగా ఉన్నాయి ప్లాస్టిక్ డబ్బా ప్లాస్టిక్ డబ్బాలు అయితే మాత్రం అవన్నీ కడగలేక నేనైతే మాత్రం అన్నీ అయితే బయట పడేసి అప్పుడోటి అప్పుడోటి ఉల్లిగడ్డలకైతే వేసాము. ఇవైతే వాడుకొని ప్లేట్లు ఇవి ఇంకా అన్నీ తెలిసినవి ఇవి దబర్లు అవి మిక్సీ. ఇటు వచ్చేసి బియ్యం పెట్టుకుంటాము. ఆనియన్స్ అయితే మాత్రం పోయినసారి దాని నిండా అయితే తెచ్చి పోస్తే ఇంక ఇవైతే వీటిలో అవి మిగిలాయి. అన్నీ అయితే ఏరి పొక్కు అదంతా నిలిపేసి అయితే మాత్రం అలా అయితే ఎక్కడ వస్తువులు అక్కడైతే మళ్ళీ అన్నీ అయితే సర్దేసుకున్నాను. ఫైనల్గా ఇదైతే అంతా అయిపోయేసరికి తల ప్రాణం తోక్కొచ్చినట్టు అనిపించింది. బాగా అయితే నీరసం వచ్చేసింది. సాయంత్రంకై పెందలాడే అయిపోయింది సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా. అన్నం ముద్ద అయితే వండుకొని ఇంకా అయితే తలదూకుని ఓపిక లేదు, తినేసి అయితే మాత్రం సైలెంట్గా అయితే పనుకున్నాను. నా క్లీనింగ్ లాగా అయితే ఇదే అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఏమైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సరే మరి ఫ్రెండ్స్ ఉంటానైతే, బాయ్ బాయ్.